మనకు రెండు దేహాలు ఉన్నాయి, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. లోపల చైతన్యం అంతర్యామగా నారాయణుడు ఉన్నాడు, పరమాత్మ ఉన్నాడు, అది సరే సరే. జడ వస్తువులకు ఆధారంగా, చైతన్య వస్తువులకు ఆధారంగా, సృష్టికి ఆధారంగా అంతటా వ్యాపించినటువంటి ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు, నారాయణుడు ఉన్నాడు, వాడు అంతర్యామిగా ఉన్నాడు. వాడిని కాదని మనం చేసేది ఏమీ లేదు. శాస్త్రం, భగవద్గీతను శాస్త్రము అని పిలుస్తారు. శాస్త్రం అంటే శాసించేది అని. మనం ఏం చేస్తామంటే మన అహంకారం ఎలా చెప్తే అలా వింటాం. ఇలా మాట్లాడు అంటే అలా మాట్లాడు, అలా మాట్లాడు అంటే అలా మాట్లాడతాం, ఈ పని చెయ్యి అంటే ఇలా చేస్తాం, ఆ పని చెయ్యి అంటే అలా చేస్తాం, ఆడికి అపకారం చెయ్యి అంటే అపకారం చేస్తాం, ఉపకారం చెయ్యి అంటే ఉపకారం చేస్తాం. మనం ఈ అహంకారాన్ని సూక్ష్మ శరీరం అంటారు, మనస్సుని సూక్ష్మ శరీరం అంటారు. ఆ సూక్ష్మ శరీరాన్ని, ఈ శరీరం చనిపోయే లోపల ఆ సూక్ష్మ శరీరాన్ని ఎంతవరకు మనం బాగు చేసుకోగలిగితే అంతవరకు బాగు చేసుకునే బయటికి వెళ్ళాలి. ఆ సూక్ష్మ శరీరం నశించే వరకు ఆత్మజ్ఞానం రాదు. పోనీ దాన్ని బాగు చేసుకుంటే అంటే మంచి లోకాలు వస్తాయి, మంచి జన్మలు వస్తాయి, మళ్ళీ జ్ఞానం సంపాదించుకోవడానికి తగినటువంటి కుటుంబం మనకు కలుగుతుంది. అంటే శరీరాలు రెండు రెండు శరీరాలు ఉన్నాయి, ప్రతి మనిషికి రెండు శరీరాలు ఉంటాయి. ఆ మనస్సునే సూక్ష్మ శరీరం అని అంటారు. అంటే మనం శ్మశానంలో మన స్థూల శరీరం కాలిపోతుంది, కాలిపోయిన తర్వాత మనకు కూడా సూక్ష్మ శరీరం కూడా వచ్చేస్తుంది. ఆ మనకు కూడా వచ్చే సూక్ష్మ శరీరాన్ని మనం బాగు చేసుకుని పవిత్రం చేసుకోవాలి. అంచేత ఆ సూక్ష్మ శరీరాన్ని మనం పవిత్రం చేసుకోవడానికి ఈ సత్సంగాలు, ఈ సమావేశాలు. మనం మనం మన అహంకారం చెప్పినట్టు వినటం మానేయాలి. శాస్త్రం అంటే శాసించేదని. మనం అహంకారం చెప్పినట్టు నడుచుకుంటాం కానీ శాస్త్రం చెప్పినట్టు నడుచుకోం. శాస్త్రం అంటే శాసించేది. ఈ పని చెయ్యి, చెయ్యాలి భగవంతుడు చెప్తే, ఈ పని వద్దు, అది మానేయాలి. అంటే ఏమిటి భగవంతుడు మనకి అలా ఎందుకు చెప్పాడంటే ఈ సూక్ష్మ శరీరం బాగుపడటానికి చెప్పాడు. ఈ పని, ఈ మాట మాట్లాడు, మాట్లాడాలి, ఈ మాట వద్దు అంటే మానేయాలి. అలాగే ఆ సూ భగవద్గీతలో చెప్పినట్టు కనుక మనం అందరం నడుచుకుంటే ఆ సూక్ష్మ శరీరం బాగుపడుతుంది, మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. అంటే భగవంతుడు ఎలా చెప్పాడో భగవద్గీతలో అలా చెప్పినట్టుగా మనం నడుచుకుంటే మనకు పవిత్రత వస్తుంది, ఏకాగ్రత వస్తుంది, వినయం వస్తుంది, ఔన్నత్యం వస్తుంది.